హరే కృష్ణ. ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగం నుండి 42వ శ్లోకం. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః.
బ్లూ కలర్లో మెన్షన్ చేసిన అక్షరం మహాప్రాణాక్షరం. ఘ్న అని చదవాలి, జ్ఞ అన్నట్టుగా చదవకూడదు. ఇక ఎల్లో కలర్లో మెన్షన్ చేసినవి సంయుక్తాక్షరాలు. లుప్త పా సౌండ్ అలాగే తా సౌండ్ రెండూ వినిపించాలి, అప్పుడే అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అవుతుంది. ఈ శ్లోకం తాత్పర్యం, వర్ణ సంకరం వల్ల కర్తకు కులానికి కూడా నరకమే కలుగుతుంది. ఆ కుల పితృదేవతలు పిండోదకాలు లేని వాళ్ళై అధోగతులు పాలవుతారు అని అర్జునుడు కృష్ణుడితో అన్నాడు.